ఇచ్చినా జరుగుతుంది తాగాలి.
సార్, ఇక్కడ ఒకసారి. మేడం, కొద్దిగా దగ్గర సార్.
ఒక యూనిట్ అయిపోయింది. మీరు అందరు చెక్ చేస్తారు. లోకలా?
మే 9 తారీఖు నాడు మనం బ్లడ్ డొనేషన్ కార్యక్రమం గత 10 సంవత్సరాల నుంచి కూడా నిర్వహించడం జరుగుతున్నది. ముఖ్యంగా ఎందుకంటే సమ్మర్లో రిక్వైర్మెంట్ ఎక్కువ ఉంటుంది బ్లడ్, దాంతోపాటు బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ చాలా తక్కువగా జరుగుతాయి. ఎందుకంటే డీహైడ్రేషన్ మూలంగా చాలామంది కూడా బ్లడ్ డొనేట్ చేయడానికి ఇబ్బంది పడుతుంటారు. కానీ ఏంటంటే బ్లడ్ అనేది మనం ఎక్కడి నుంచి తయారు చేయలేము, మిషనరీ నుంచి మనం ఒకరు దానం చేస్తేనే ఇంకొకరికి ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా అందరు కూడా బ్లడ్ డొనేట్ చేయడం అనేది ఒక అలవాటుగా మార్చుకోవాలి. ఎందుకంటే మనం బ్లడ్ డొనేట్ చేయడం వల్ల ఒకరికి మనం వాళ్ళకి ప్రాణదానం చేసినట్లు అవుతుంది. కాబట్టి అందరు కూడా బ్లడ్ డొనేట్ చేయడం అలవాటు చేసుకోవాలి. ఈ సన్ రైజ్ చారిటబుల్ ట్రస్ట్ నుంచి మనం గత 10 సంవత్సరాలు కూడా బ్లడ్ ప్రతి సంవత్సరం మే 9 తారీఖున బ్లడ్ డొనేట్ చేయడం జరుగుతున్నది. దీనికి సహకరిస్తున్నటువంటి ముఖ్యంగా మా శ్రేయోభిలాషులకు కానీ, తర్వాత మా మిత్రులకు, తర్వాత మా హాస్పిటల్ స్టాఫ్కు, డొనేట్ చేయడానికి వచ్చినటువంటి మిగతా ప్రజలకు కూడా అందరికి కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే బ్లడ్ డొనేషన్ అనేది అందరూ అలవాటు చేసుకోవాలి, అలవాటుగా మార్చుకోవాలి. దీన్ని మనం ప్రాణదానం చేసినట్లు అవుతుంది. దీంతోపాటు మనం సన్ రైజ్ చారిటబుల్ ట్రస్ట్ నుంచి మిగతా కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నాము. ఇలాగే మనం ప్రతి సంవత్సరం స్కూల్స్కు బ్యాగ్స్ డొనేట్ చేయడం కానీ, గత ఒక 5 స్కూల్ కూడా మనం సన్ రైజ్ చారిటబుల్ ట్రస్ట్కు అడాప్ట్ చేసుకోవడం జరిగింది. వాటిని కూడా మనం ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నాము. సో మరి మరొక విధంగా చెప్పాలంటే ఇంతకుముందు సార్ గారు చెప్పినట్లు, మన చింత సాయి గారు చెప్పినట్లు మనకు ఇక్కడికి వాళ్ళు ప్రత్యేక ఆహ్వానితులకు వచ్చినందుకు వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Sunrise Charitable Trust and Sunrise Hospital తరఫు నుంచి వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఇప్పుడు ఉగ్రవాదంతో మనం భారతదేశం గత 2 రోజుల నుంచి కూడా భీకర యుద్ధం జరుగుతుంది పాకిస్తాన్కు. వాటిలో మన వీర సైనికులు ఎంతోమంది వాళ్ళు రాత్రింబగలు కష్టపడుతున్నారు. వాళ్ళకి మనం భారతీయ పౌరులందరం కూడా సహకరించాలి. జై హింద్.
బ్లడ్ డొనేషన్ క్యాంప్ మళ్ళీ ఇవాళ పెట్టాము. 10 సంవత్సరాల నుంచి బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ఇవాళ విచ్చేసిన చింతా సాయన్న గారికి ధన్యవాదాలు. మరియు మీడియా మిత్రులకి మీ సపోర్ట్, అందరి సపోర్ట్, శ్రేయోభిలాషులు అందరి సపోర్ట్ ఉన్న వాళ్ళందరూ ధన్యవాదాలు. Thank you.
ఈరోజు Sunrise Hospitals and Sunrise Charitable Trust నుంచి ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఇది ప్రతి ఏటా బ్లడ్ డొనేషన్ క్యాంప్ జరిపిస్తున్నాము. యాక్చువల్గా ఈ కార్యక్రమంకి విచ్చేసిన అందరికీ కూడా నా ధన్యవాదాలు మా హాస్పిటల్ తరఫు నుంచి. ఇంకొకటి పేరు పేరున ప్రతి ఒక్క రక్త.
హంస బర్త్డే సందర్భంగా ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాం డొనేషన్. గత 10 సంవత్సరాల నుంచి నేను కూడా ఒక 6-7 ఇయర్స్ నుంచి నేను కూడా పార్టిసిపేట్ చేస్తున్నాను. I'm very happy and thank you everyone ఎవరెవరైతే పార్టిసిపేట్ చేసారో. అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఈ రక్తదానం మీద, అంటే బ్లడ్ డొనేషన్ మీద అవేర్నెస్ లాగా కూడా కండక్ట్ చేస్తున్నాం ప్రతి ఇయర్. అంటే చాలామందికి అపోహ ఉంటుంది, అంటే బ్లడ్ ఇవ్వడం వల్ల కొంత వీక్ అవుతామని, ఇమ్యూనిటీ తగ్గుతుందని. అట్లాంటి అపోహలు కాకుండా మనకు బ్లడ్ ఇవ్వడం వల్ల అంటే రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుంది, ఇమీడియట్గా మనకు బ్లడ్ కూడా అక్యుములేట్ అవుతుంది. కాబట్టి ఎక్కడ కూడా ఎవరు అపోహలు పోకుండా ఇయర్లీ ట్వైస్ థ్రైస్ కూడా మనకు బ్లడ్ ఇవ్వడానికి కూడా వెనకాడకూడదు. ఇస్తే మనకు ఒక ప్రాణాన్ని కాపాడినట్టు అవుతాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ రక్తదానానికి ముందుకు రావాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా స్వామి సార్ బర్త్డే సందర్భంగా మేము స్వామి సార్ నుంచి నేర్చుకునేది ఏంటంటే, ఒక మనిషి అంటే ఎలా ఉండాలి, ఒక ప్రేమ అంటే డాక్టర్ అనేటువంటిది అందరూ ఉంటారు, కాకపోతే ఒక పేషెంట్కి ప్రేమతో వైద్యం చేయడం అనేటువంటిది నేను స్వామి సార్ని చూసి నేర్చుకున్నాను. నేను కూడా అంటే ఒక పేషెంట్కి వచ్చిన పేషెంట్ని ఆ ప్రేమగా పలకరించడం కానీ, ఆ ప్రేమగా వాళ్ళకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం కానీ ఎవ్వరి వల్ల కాదు, కొంతమంది వల్ల అయితే దాంట్లో నేను స్వామి సార్ని చూసి నేర్చుకున్నా. ఈ సహాయం చేయడంలో కూడా సొసైటీ మనకు ఏమిచ్చిందని కాకుండా మనం సొసైటీ కూడా మనం ఏమిస్తున్నాం అనేటువంటిది కూడా చాలా ఇంపార్టెంట్. దాన్ని కూడా నేను స్వామి సార్ నుంచే ఇన్స్పిరేషన్గా తీసుకున్నా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనం ఎంత తోచిన సహాయం సొసైటీకి చేయడం అనేటువంటి చాలా గొప్ప విషయం. దాంట్లో స్వామి సార్ మాకు మార్గదర్శకులు. ఫ్యూచర్లో కూడా నేను ఫాలో అవుతాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇంకా ఏ విధంగా అయినా తోచిన సహాయం చేయడం అనేది చాలా గొప్ప విషయం. అట్లాగే సార్ కూడా ప్రతి సంవత్సరం ఈ విధంగా చేయడం చాలా సంతోషం. Thank you very much. Thank you.